ముఖ్యంగా లేడీస్ అయితే బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడన్నా యూరిన్కి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుందేమో అని వాటర్ చాలా తక్కువ తాగుతారు.
హ్మ్. అవును.
ఇంటి దగ్గర నుంచి బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చినాక తాగుతారు.
అవును.
అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ సమస్య రావడానికి కారణం ఆహారం సరిగ్గా లేకపోవడం.
ఫుడ్. హ్మ్.
ఫుడ్లో వీళ్ళు ఆయిల్స్, మసాలాలు బాగా ఎక్కువగా వాడటం వల్ల ఈ సమస్య వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాగే వాటర్ తక్కువ తీసుకోవడం వల్ల తాగడం కూడా తగ్గిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి సమస్యల వల్ల ఈ పైల్స్ అనేవి పెరిగిపోతాయి.
హ్మ్. చాలా సర్జరీలు చేయించుకున్నా కూడా ఫలితం లేదని చాలామంది చెప్తూ ఉంటారు. మరి మీ ప్రొడక్ట్ ఏ మేరకు ప్రభావాన్ని చూపుతుంది?
బీ బెటర్ వారి పైలో ఊర్జ, మీకు ఇందాక చెప్పినట్టు ఊర్జ అని అంటే ప్రాణశక్తి.
హ్మ్. ఫ్రాన్స్.
అంటే మన శరీరంలో ఎక్కడైతే ప్రాణశక్తి తగ్గిందో అక్కడ ప్రాణశక్తిని ప్రవేశపెట్టడమే.
హ్మ్. ఓకే.
ఆకుపంక్చర్ అని ఇట్లా చైనా వాళ్ళు చేసే విధానాల్లో కూడా వాళ్ళు ప్రాణశక్తి ఎక్కడైతే బ్లాక్ అయిందో అక్కడ బ్లాక్ తీస్తారు.
ఓకే.
అదే విధానము మన సూదులు పొడిపించుకోకుండా, సర్జరీల జోలికి వెళ్లకుండా బీ బెటర్ వారి పైలో ఊర్జ క్యాప్సూల్స్ తీసుకోవడం వల్ల మంచి రిజల్ట్స్ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే అక్కడ ఎక్కడైతే ఈ పైల్స్ ఉండే దగ్గర ఎక్కడైతే సమస్య వస్తుందో గడ్డగట్టినట్టుగా ఉండటం, బిగుసుకుపోవడం, అలాగే వీళ్ళు మోషన్కి వెళ్ళినా కూడా మంటగా ఉండి రక్తం పడిపోతూ ఉంటుంది.
హ్మ్. బిగుసుకుపోవడం. విపరీతమైన హ్మ్. హ్మ్.
ఈ చాలా రక్తం కోల్పోతారు.
హ్మ్.
పైగా మంట, అదే మంట నొప్పి బాగా ఉంటాయి, ఇన్ఫ్లమేషన్ ఉంటుంది.
పెయిన్ కూడా ఉంటుంది. హ్మ్. పెయిన్. హ్మ్. ఓకే.
సో వాళ్ళకి చాలా బాధగా ఉంటుంది, తినాలంటే భయపడే పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఈ సమస్యలు రాకుండా ఉండాలంటే నేను చెప్పిన ఆహారాలు సరిగ్గా చేసుకొని ఈ బీ బెటర్ వారి పైలో ఊర్జా యూజ్ చేస్తే ఉదయము సాయంత్రము ఒక క్యాప్సూలు, తిన్న తర్వాత ఒక క్యాప్సూల్ వేసుకొని గోరువెచ్చటి నీళ్ళు తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి బీ బెటర్ వారి పైలో ఊర్జా అనేది మెయిన్ అరుగుదల మీద కూడా కాన్సన్ట్రేషన్ చేస్తుంది, కాన్స్టిపేషన్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
అప్పుడు ఆటోమేటిక్గా అరుగుదల సమస్య తగ్గినప్పుడు మలబద్ధకం తగ్గుతుంది.
హ్మ్.
మలబద్ధకం తగ్గిన వెంటనే పైల్స్ కూడా తయారవడం తగ్గిపోతుంది.
తయారు. హ్మ్.
ఎప్పుడైతే ఈ మనం బీ బెటర్ వారి పైలో ఊర్జా వాడుతూ ఆహార నియమం పాటించామో ఆటోమేటిక్గా పైల్స్ ఎక్కడైతే హార్డ్ అయిపోయి సర్కిల్ లాగా అయిపోయి బిగుసుకుపోయినాయో, ఇబ్బంది పెట్టి బ్లీడింగ్ అవుతుందో, ఇవి మెత్త పడిపోయి నార్మల్ స్టేజ్కి రికవరీ అవుతాయి.
హ్మ్. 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 అదంతా ఫ్రీ అయిపోతుంది. హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడు పేగులు మనకి ఉండే ఆ ఇంటెస్టైన్స్ అడుగున అది హార్డ్ అయింది కూడా నార్మల్ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
సో పైల్స్ సమస్య క్లియర్.
హ్మ్.
నేను 1 ఇయర్గా పైల్స్తో చాలా బాధపడ్డాను. అయితే అటువంటి సమయంలో ఒకరోజు నేను ఫేస్బుక్లో బీ బెటర్ వారి పైల్స్ మెడిసిన్ యాడ్ చూశానండి. అయితే ఆ మెడిసిన్ చూశాక నేను ఆర్డర్ పెట్టాను. అది ఇప్పుడు నేను వాడాక 1 మంత్ అవుతుంది. రిజల్ట్ చాలా బాగుంది. అయితే బీ బెటర్ వారి మెడిసిన్ సూపర్, చాలా బాగా పనిచేస్తుందండి.
కాబట్టి డైలీ ఒకటి కోర్స్ అయిపోయిన తర్వాత కూడా ఆయుర్వేదం కాబట్టి లాంగ్ పీరియడ్ వాడినా సైడ్ ఎఫెక్ట్స్ రావు.
హ్మ్.
కాబట్టి ఈ బీ బెటర్ వారి పైలో ఊర్జా అనేది డైలీ ఒక క్యాప్సూల్ మెయింటైన్ చేసుకుంటే సమస్య మళ్ళీ రాదు.
చూసారుగా వ్యూయర్స్, ఈ ప్రోడక్ట్ వల్ల ఎన్ని అద్భుత ఉపయోగాలు ఉన్నాయో. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఉచిత డోర్ డెలివరీ కూడా ఉంది.